Hi friends, welcome back to our channel.
Hi friend
అందరూ ఎలా ఉన్నారండి?
Hi friend.
బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం.
Hi guys. Hi friend.
ఇంకా చాలా రోజులకి మా ఆయన బీచ్కి తీసుకెళ్తున్నారనమాట. సండే ఈరోజు. ఎప్పుడు 5 months అయిపోయింది బయటికి వెళ్ళేదే లేదు ఫ్యామిలీ. ఇల్లు కట్టిన కాడ నుంచి మా ఆయన 5 months ఊరు వెళ్తూనే ఉన్నారు. సండే వస్తే హాలిడేస్ వస్తే ఊరు అంటే ఇల్లు కడుతున్నారు కదా, వెళ్ళేవారు అనమాట. కానీ ఇప్పుడు నుంచి ఇంకా ఖాళీయే, అందుకనే సండే ఈరోజు బీచ్కి అయితే తీసుకువెళ్తున్నారు.
ఎస్.
ఎస్, ఇంకా బీచ్కి అయితే వెళ్తామండి. వీడియో అయితే కంటిన్యూ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చకపోతే Bye bye, see you.
Okay friends. ఇంకా మా పాప అయితే ఆ రోజు చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. అంటే కొంచెం లాంగ్ టైం కదా, పిల్లలకి అలాగే అనిపిస్తుంది అనమాట. బీచ్ అంటే చాలా ఇష్టం. మేము అండమాన్లో ఉన్నప్పుడు 3 years చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. బాగాను బీచ్ దగ్గరికి వెళ్ళి ఎవ్రీ సండే ఏదో ఒక బీచ్కి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత vizag వచ్చాక కూడాను 2 years వెళ్ళేవాళ్ళము అప్పుడప్పుడు. కాకపోతే ఇంకా ఇల్లు స్టార్ట్ అయిన కాడ నుంచి ఇంకా 5 months break అయిందనమాట. బీచ్కి వెళ్ళడం గట్టా అయ్యేది కాదు, మా ఆయన ఊరు వెళ్ళిపోయేవారు. ఇంకా అందుకని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యింది మా పాప. ఇంకా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము ఏంటంటే సిరిపురం రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్లో వెళ్ళి ఎంట్రన్స్ అవుతున్నాం. జగదాంబ నుంచి కూడా అటు నుంచి కూడా ఉంది, కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇలాగ ఈ రోడ్లో వెళ్ళి వచ్చేసాం అనమాట. ఇంకా పక్కన చూడండి పులి, ఏనుగు బొమ్మలు అన్నీ ఉన్నాయి, యానిమల్స్. చక్కగా పిల్లలు దాని మీద ఎక్కి కూర్చొని ఆడుకుంటున్నారు. ఇంకా ఈ పక్క అయితే పార్క్ అండి. ఈ పార్క్లోకి అయితే ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. కానీ ఏదో ఒక రోజు అయితే వెళ్ళాలన్నమాట పార్క్లోనికి. పిల్లలదేనండి అది కూడా, పార్కు బాగుంటుంది అనమాట. కొంచెం ఏంటంటే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి వెళ్ళలేదు. బీచ్లోకి అయితే వెళ్ళిపోతున్నా. ఇంకా బీచ్ రోడ్డు చూసేయండి ఎంత రష్గా ఉందో. ఇటు బైకులు పార్క్ అనమాట, అటువైపు కార్లు పార్క్ చేసుకోవడానికి. ఆ రోజు సండే కాబట్టి చాలా ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ఉంది. చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో, జనాలు అనమాట బీచ్లోన ఫుల్గా ఉన్నారు ఆ రోజు. ఇంక ఇక్కడైతే మేము పార్కింగ్ కోసం అయితే ప్లేస్ వెతుకుతున్నాము. మేము పెడదామంటే ఎవరొకరు వచ్చి పెట్టేస్తున్నారనమాట. అంత బిజీగా ఉంది ఆ రోడ్ అంతాను. ఇంకెక్కడా దొరకట్లేదని అలా ముందుకొస్తే ఇక్కడ ఒక ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేసుకున్నాం బండి అనేది, పార్కింగ్ చేస్తాము. ఎలాగైనా 2 hours ఉంటాం కదా బీచ్లోకి వస్తే, పార్కింగ్కి ఏంటంటే ఇబ్బంది ఉండకూడదు. తర్వాత ఇది చూసారు కదా vizag ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అప్పుడు పెట్టారు కదండి, అది బ్రేక్ అయిపోయింది అనమాట. అలలు ఎక్కువ రావడం వల్ల ఏంటో కానీ అది బ్రేక్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడ మురి మిక్చర్ తినేసి లోపలికి బీచ్ లోపలికి వెళ్దామని చెప్పేసి మురి మిక్చర్ తీసుకుంటున్నాము. ఆ మురి మిక్చర్ అయితే చాలా బాగుందండి. నిమ్మకాయ ఇది మామిడికాయలు ఉంటాయి కదా ముక్కలు, మంచిగా గుండ కట్ చేసి వేశారు అంకుల్ అయితే, చాలా బాగున్నాయి. మామిడికాయల సీజన్ లేనప్పుడు అల్లం మామిడి వేస్తారు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో కానీ ఆర్కా బీచ్కి వెళ్ళేటప్పుడు మామిడికాయల సీజన్ లేనప్పుడు అల్లం మామిడి అని ఉంటుంది, అవి వేస్తారనమాట. అంటే ఆ ఫ్లేవర్ వస్తుంది తినేటప్పుడు. ఇప్పుడు మామిడికాయల సీజనే కాబట్టి మంచిగా మామిడికాయ ముక్కలు వేసి మురి మిక్చర్ చేశారు, అయితే చాలా బాగున్నాయి అన్నమాట. కొత్తిమీర, తర్వాత వేరుశనగ పలుకులు, ఇంకా టమాటా అవన్నీ వేశారనమాట. ఆనియన్స్, అక్కడ బజ్జీ ఉంది కదా, అదేదో మిరపకాయ బజ్జీ ఏదో అదొకటి వేశారు. మేము ఎప్పుడు బీచ్కి వెళ్ళినా సరే మురి మిక్చర్ తింటామండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఆర్కా బీచ్ దగ్గర మురి మిక్చర్ బాగా చేస్తారు, అన్నీ పచ్చివే వేస్తారు. తర్వాత మనకి బ్లాక్ చనా ఉంటుంది కదా, కొమ్ము శనగలు, అవి కూడా ఉడకపెట్టినవి అవి వేస్తారు. అన్నీ కలిపి వేస్తారు కాబట్టి టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇంక ఇక్కడ మా ఆయన ఎందుకంటే వంగి వంగి చూస్తున్నారు, మా పాప ఏడుస్తుంది అనమాట, వీడియో తీస్తుంటే ఏడుస్తుంది. తనకైతే ఒకటి టాయ్ కొనలేదంట. టాయ్ అంటే అది టాయ్ కాదండి, ఇది బకెట్. మనకి ఇసుకలోన ఆడుకుంటారు కదా పిల్లలు, బకెట్ అవన్నీ అమ్ముతారు బీచ్ దగ్గర. అది కావాలంట, కొనమంటుంది. అక్కడ మేము ముని దగ్గర అయితే లేవు, అలా వచ్చాం కానీ చూసాం కానీ లేవు. సర్లే తిను, ముందుకు వెళ్ళి చూద్దాము, తింటే అప్పుడు అని చెప్పేసి ఇక్కడ తినమని చెప్తున్నాను. తింటుందే కానీ అన్ని ముక్కలన్నీ ఏరుకొని తినేసిందండి, మామిడికాయ ముక్కలన్నీను. పులుపు అంటే అంత బాగా ఇష్టంగా తింటుంది మా పాప అయితే, ఒక్క ముక్క కూడా అందులో ఉంచలేదన్నమాట. మామిడికాయ ముక్కలు బాగున్నాయి అని చెప్పేసి తినేసింది. ఇంకా బ్యాక్ సైడ్ చూసారు కదా చెట్లు, కొబ్బరి చెట్లు అండి, బాగున్నాయి అనమాట. అప్పుడులోనే ఏంటంటే నేను vizagలోనే పెరిగాను కాబట్టి మాకు అప్పుడు పిక్నిక్లు కానీ ఏమైనా అయినా సరే బీచ్కి వచ్చినప్పుడు ఆర్కా బీచ్ అండి మెయిన్, ఉడా పార్క్, అక్కడ బీచ్లో అయితే కొంచెం చెట్లు ఉంటాయి, నీడగా ఉండేది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆర్కా బీచ్ దగ్గర మొత్తం చెట్లు ఉండేవి కాదు, ఎండగా ఉండేదన్నమాట. ఎక్కడ కూర్చోవాలన్నా బస్ స్టాప్లోకి వచ్చి కూర్చోవడం గట్టా అయ్యేది. కానీ ఇప్పుడు చెట్లు వేయడం చాలా బాగుంది, నీడగా ఉంటుంది. ఎండతో వచ్చిన వాళ్ళకి అక్కడ కూర్చుంటే నీడగా ఉంటుంది, చల్లగా గాలేస్తుంది, ఏదైనా కూర్చొని తినచ్చు లంచ్ టైంలోన గట్టా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మంచిగా వేసారు చెట్లు, బాగున్నాయి. ఇంక ఇక్కడ చూడండి మా పాప అలా ముందుకు తీసుకొచ్చిందనమాట. మొత్తానికైతే ఆ బకెట్ దొరికింది, అదైతే తీసుకున్నాం. కొంచెం ముందుకు అలా దూరం వచ్చేసాము మేమైతే, అక్కడ నుంచి అలా వస్తే దొరికిందనమాట. మొత్తానికి వాళ్ళ డాడీకి అయితే కొనిపించింది, నేనైతే వద్దని చెప్పాను. ఇంకా మా ఆయన అయితే ఫోన్లో తీసుకుందాం ఆడుకుంటుంది, 2 అవర్స్ ఉంటాం కదా, చాలా రోజులు అయింది కదా బీచ్కి వెళ్ళి, ఇంకా ఆయన కూడా అందుకని తీసుకున్నారనమాట. అంతకుముందు తీసుకున్నామండి బకెట్, అది ఎరగొట్టేసింది మొత్తం. ఇప్పుడు మళ్ళీ కొత్తది తీసుకున్నాం అనమాట. ఇందులో కొంచెం కొన్ని కొన్ని యాడ్ అయ్యాయి, అంతకుముందు తీసుకున్నవి కొంచెం తక్కువ ఉండే, కానీ ఇప్పుడు అన్నీ మంచిగా ఇచ్చారు బకెట్లోన, ఆడుకోవడానికి బాగుందనమాట. ఇంకా అలా మేము ముందుకు ఇంక నడుచుకొని వెళ్ళాము. ఇంక ఇక్కడైతే చనాపలుకులు అమ్ముతున్నారు ఆంటీ, ఉడకపెట్టిన చనాపలుకులు. అందులో నుంచి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసి కలిపేసి ఇస్తున్నారనమాట. ఏదైనా సరే మనకి బీచ్ దగ్గరికి, ఆర్కా బీచ్ దగ్గరికి వెళ్తే ఏదైనా సరే 30 రూపీసేనండి. ఇంకా అందుకని చెప్పేసి ఇదేంటంటే ఉడకపెట్టినవి కాబట్టి తీసుకుంటున్నాం అనమాట. ఏంటంటే ఆంటీ కొంచెం పులుపు ఎక్కువ వేస్తారు, పుల్లగా ఉందన్నమాట చనాపలుకులది.
ఇంక ఇక్కడ మా పాప చూడండి రెడీ అయిపోయింది ఆడుకోవడానికి, మొత్తం తీస్తుంది అనమాట ఆడుకోవాలని. అవేదో వాటర్ వేసింది, తవ్వుకున్నది, చాలా అన్నీ ఉన్నాయి. ఇంకా మా పాప వెనకతలో ఒక ఆయన చూసారా, బ్లాక్ టీ షర్ట్, బీచ్ దగ్గరికి వెళ్ళి ఏదో స్టిక్ పట్టుకొని తీస్తున్నారు. మీరు గమనించారా వీడియోలోనా చూడండి. అది ఏ స్టిక్కో ఏంటో అర్థం కావట్లేదు అనమాట. దానికి ఒక సెల్లు లేదు, కెమెరా లేదు, ఏం లేదు. కాకపోతే ఏదో ఉంది దానికి చివరన, ఏదో వీడియో షూట్ చేస్తున్నారు, ఏదో అర్థం కాలేదనమాట. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే అడుగుదాం అనుకున్నాను కానీ ఇంకా అడగలేదు అదేంటో అనేది. ఇంక ఇక్కడైతే మా పాప చూడండి రెడీ అయిపోయింది ఆడడానికి. ఫస్ట్ ఇసుక జల్లిస్తుంది ఇక్కడ, తర్వాత నుంచి వాటర్ అడుగుతుందండి. వాటర్ అడిగినప్పుడు ఏంటంటే నాకు భయం వేస్తుంది అనమాట, తనకి వెళ్ళనివ్వట్లేదు వాటర్లోనికి. మేము ఉన్న దగ్గర అక్కడ కూర్చున్న దగ్గర ఏంటంటే కొంచెం లోతుగా ఉంది, అలలు ఎక్కువ వస్తున్నాయి ఆ రోజు. ఇంకా అమావాస్య కదా, అమావాస్య ముందు రోజు వెళ్ళాం కాబట్టి కొంచెం ఏంటంటే అలలు ఎక్కువ వస్తాయి. పౌర్ణమి ముందు రోజు, అమావాస్య ముందు రోజు మనకి సముద్రం అనేది అలలు ఎక్కువ వస్తాయి అన్నమాట ముందుకి. ఇంకెక్కడైతే అవి తీసుకున్నాం కదా చనాపలుకులు, మంచిగా కూర్చొని అయితే తింటున్నాం కుర్చీలు. బాగుంది బిజినెస్ అయితే సూపర్గా ఉందండి బీచ్లో అయితే, ఇది చాలా బాగుందన్నమాట. చైర్లు బిజినెస్ ఒక ఉంటాయి ఒక దగ్గర దగ్గర 20, 10, 15 ఉంటాయి చైర్లు వేసి. అంటే ఒక 1 అవర్కి 30 రూపీస్ అనమాట చైర్కి, ఒక పర్సన్కి 1 అవర్ 30 రూపీస్. చాలా బాగున్నాయి చైర్లు అయితే. ఆ వెనకతల చెట్ల కిందన ఉన్నాయి కూర్చోడానికి ఉన్నాయి, కానీ అదేంటంటే అలా కూర్చోవాలి, నడుము నొప్పి వచ్చిన వాళ్ళు గట్టా ఉంటారు కదా, కూర్చోలేరు ఎక్కువసేపు. ఇదంటే అలా చారబడి కూర్చోవచ్చు, మంచిగా ఉంటుంది, బాగుందండి. ఈ కుర్చీల బిజినెస్ అయితే బాగుందనమాట. ఎక్కడికైనా తీసుకొని వెళ్ళి కొంచెం ముందుకి బీచ్ దగ్గరికి ముందుకు వెళ్ళి తీసుకొని వేసుకొని కూర్చొని మంచిగా వ్యూ, హ్యాపీగా ఆ గాలి కానీ బాగుంటుంది అనమాట. అదైతే బాగుంది, కుర్చీలది బాగుంది. మేము అందుకనే తీసుకున్నాం ఒక 2 చైర్లు. 1 అవర్ 2 అవర్స్ ఉంటాం కదా ఎలాగో అని చెప్పేసి తీసుకున్నాం. ఇంక మా పాప ఏంచి వాటర్ కావాలని చెప్పేసి ఇంకా గోల చేసింది. ఇంక అందుకని చెప్పేసి నేను వస్తానని చెప్పేసి ఆ వాటర్ దగ్గరికి నేను వెళ్ళి వాటర్ తీసుకొచ్చాను. తనకైతే పంపించట్లేదు అనమాట. ఎక్కువ వాటర్ అనేది ముందుకి అలలు అనేవి ఎక్కువ వస్తున్నాయి, అందుకని మా పాపకి ఇంకా అక్కడే కూర్చొని ఆడుకోమని చెప్పాను. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి. మా పాపకైతే ఇంకా సరదా తీరలేదనమాట, అలాగ ఆడుతూనే ఉంది. వెళ్ళిపోదామన్నా సరే ఇంకా కదలట్లేదు, ఆడుకుంటుంది. సర్లే ఆడుకొని అని చెప్పేసి ఆడుకొని ఇస్తున్నాము. అలాగా అక్కడ ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసింది, వాళ్ళతో ఆడుతుంది అనమాట. ఇంకొకదా అయిపోయింది కదా, వాళ్ళు కూడా తనతో కలిసి ఆడుకున్నారు. ఇంక ఇవి చూసేంచి ఒక పాప అయితే అడిగేసిందండి, ఇవి ఎక్కడ అంటే వాళ్ళ మమ్మీ కలర్ పెట్టిందనమాట. ఇంకా ఆవిడేంచి మాకు అడిగింది ఎక్కడ అమ్ముతున్నారు ఇవి అంటే, కొంచెం ముందుకెళ్తా అమ్ముతున్నారని వాళ్ళకి చెప్తే వాళ్ళు వెళ్ళి కొనుక్కున్నారనమాట.
అలా ఉంటుంది. ఒకరి దిక్కు పిల్లలు ఒకరు కొంటే ఇంకా వాళ్ళ దిక్కు చూసి ఇంకా పిల్లలు అల్లరి పెడతారు పేరెంట్స్కి. మా చిన్న టైంలో అయితే మా నాన్న బీచ్కి తీసుకెళ్తే ఇవన్నీ ఉండేవి కాదు, చక్కగా ఇసుకతోనే ఆడుకునే వాళ్ళం మేమైతే. ఒక గొయ్యిలా తవ్వేసి కాలు పెట్టేసి గూడులా కట్టేసి అది మెల్లిగా మళ్ళీ కాలు తీయడం పడిపోద్ది ఎక్కడో అని చెప్పేసి భయంతో పెద్ద పెద్ద గొయ్యిలు తీసేసేవాళ్ళం అనమాట. అలా ఆడుకునే వాళ్ళం, ఇసుకతోనే ఆడుకునే వాళ్ళము, గూళ్ళు గట్ట కట్టుకునే వాళ్ళం, మంచిగా ఉండేది, బాగుండేది. అలా మళ్ళీ వాటర్లోకి వెళ్ళి ఆడుకునే వాళ్ళము. బీచ్కి వెళ్తే అలా ఉండేది మా చిన్న టైంలో. కానీ ఇప్పుడు పిల్లలకైతే ఇవన్నీ వచ్చేసాయి. ఇవి కొంటే కానీ ఈ బీచ్లో ఆడరు అనమాట. లేకపోతే అవి కొనండి, లేకపోతే నాకు టైం పాస్ అవ్వట్లేదు మా పాప అయితే అలాగే చెప్తుందండి. అవి కొనకపోతే ఆడదనమాట, అల్లరి పెడుతూనే ఉంటుంది. ఇంకా అవి ఎలాగో దొరికాయి కాబట్టి కొనేసాము, లేకపోతే ఇంకా అస్సలు ఆడదు బీచ్లోన. అంటే ఎలాగ ఆడుకోవాలి ఏంటి ఇంకా అవి క్వశ్చన్లు వేస్తారు పిల్లలు. ఇంకా తర్వాత అలాగ ఫ్లైట్ ఒకటి దిగుతుంది చూడండి, చందమామ అనుకున్నారేమో, కాదండి అది ఫ్లైట్ అనమాట. అలా సముద్రం మీద నుంచి దిగుతుంది, చాలా బాగుంటుంది. ఫ్లైట్లో నుంచి చూస్తే మొత్తం మనం vizag అయితే చాలా బాగా కనిపిస్తుంది. మేము ఒకసారి వచ్చామన్నమాట నైట్ టైము, హైదరాబాద్ నుంచి vizag కు వచ్చాం. అంటే అండమాన్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ లేకపోతే హైదరాబాద్ దిగి మళ్ళీ హైదరాబాద్ నుంచి vizag వచ్చాము. అప్పుడు నేను చూశాను vizag మొత్తం చాలా బాగుంటుంది ఫ్లైట్లో నుంచి చూస్తే. ఇంక ఇక్కడ నుంచి చూడండి లాస్ట్ ఇంకా వెళ్ళిపోయిన ముందు ఒక మొక్కజొన్న పత్తి అయితే తీసుకొని వెళ్తున్నాము. మా పాపకైతే వద్దట, స్వీట్ కార్న్ అండి ఇది, వద్దనిసింది, కాల్చింది తిందు తను, ఉడకపెట్టింది అయితే తింటుంది. ఐస్ క్రీమ్ కావాలంట తనకైతే. మేమైతే ఒకటి తీసుకున్నాం, ఎలా ఉంటుందని ఒకటి తీసుకొని మా ఆయన నేను షేర్ చేసుకున్నాం. దానికి కూడా నిమ్మకాయ ఉప్పు కారం అన్నీ పెట్టేసి ఇచ్చేసారు. అంటే కొంచెం లేతగా ఉన్నాయి, పర్వాలేదు బాగానే అనిపించింది. కానీ ఉడకపెట్టింది అయితే స్వీట్ కార్న్ బాగుంటుంది. మొక్కజొన్న పొత్తులు అంటే వేరే ఉంటాయి కదా మనకి నాటువి, అవి అయితే కొంచెం కాల్చింది తింటే అది బాగుంటుంది అనమాట. ఇంకైతే ఇక్కడ మా పాప ఆ ఐస్ క్రీమ్ ఆయనకి తను ఏదో పేరు చెప్పింది మా పాప అయితే, ఏదో ఐస్ క్రీమ్ అట, ఐస్ క్రీమ్ లేదట, ఇప్పుడు ఆ ఐస్ క్రీమ్ ఇక్కడ లేదు, నీకు నచ్చింది అంటే ఏదో అక్కడ ఉంటుంది కప్ ఐస్ క్రీమ్, అది కొనేసిస్తాం తీసుకో అని చెప్పేసి కప్ ఐస్ క్రీమ్ కొనేసి ఇచ్చాము. అదే కోన్ ఐస్ క్రీమ్ కానీ ఇంకోటి ఉంటుంది కదా చాకోబార్, అవి అయితే ఇస్తే మొత్తం అంతా చేసుకుంటుందండి, తినడమే రాదు అసలు. కప్ ఐస్ క్రీమ్ అయితే నీట్గా ఆ స్పూన్తో తింటుంది. ఇంకా అక్కడ ఒక బుడంకాయ చూడండి, ఆడు కూడా అలా చూస్తున్నాడు ఐస్ క్రీమ్ ఎప్పుడు ఇస్తాడు ఈ ఐస్ క్రీమ్ ఆయన అనుకొని. మా పాప కూడా ఇక్కడ వెయిటింగ్ అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నది, మొక్కజొన్న పత్తి తినేసి ఇంకా వాకింగ్ చేద్దాం అని చెప్పేసి అలా ముందుకు వచ్చాం. ఇంకన్ను వస్తే ఇక్కడ లైటింగ్లు ఇవేవో అమ్ముతున్నారు పిల్లలకి. ఇంకా అక్కడ నించుండిపోయారు తండ్రి కూతుర్లు ఇద్దరును. మా పాప అయితే ఆలోచిస్తుంది ఏంటి కొనాలా అని చెప్పేసి, మా ఆయన ఏంచి ఆలోచిస్తున్నారు ఏం కొనాలా అని. నేనైతే ఏం కొనొద్దు పదండి ఇంకా ముందుకి, ఇవేంటి మళ్ళీ పోతాయి కొన్నా సరే మళ్ళీ పోగొట్టేస్తుంది అది వెలగదు కూడాను, వేస్ట్ అని చెప్పేసి నేనైతే కొనొద్దని చెప్పేసి అన్నాను. మా పాప ఏంచి లేదు కొను అని చెప్పేసి ఆ బాల్ ఏదో ఉంది కదా దానికి ఉంటుంది థ్రెడ్ లాగా, అది కొనమని చెప్పింది. అది బాగోదు పోద్దని చెప్పేసి అని అన్నాను. ఇంక కొనలేదన్నమాట నేనైతే. ఇంక తర్వాత అలా ముందుకొచ్చాము. ఇక్కడేంచి శంఖాలు, తర్వాత గవ్వలు, ఏవో పూసలు ఉంటాయి కదా అవన్నీ అమ్ముతున్నారు. ఇంకోటి ఏంటి క్లిప్పులు గట్ట ఉంటాయి కదా అవి కూడా అమ్ముతున్నారు అనమాట. అక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఒక ఆవిడ పట్టుకొని అడుగుతుంది ఆవిడకి ఎంత అని చెప్పేసి. అవి చూసాను నేను, తీసుకుందాము అనుకుంటే మా పాప ఏంచి నాకు కొనలేదు కదా నువ్వెందుకు తీసుకుంటావు, నువ్వు కూడా తీసుకోకని చెప్పేసి అన్నది. చూడండి ఆవిడ పట్టుకొని చూపిస్తుంది కదా అవన్నమాట. క్లిప్పులు లాంటివి అవి బాగున్నాయి, మంచిగా భలేగా ఉన్నాయి. ఇంకా వద్దని చెప్పేసి నేను కూడా ఇంకా నాతోనే ఇంకా తను కూడా తనకు కొనలేదని ఇంకా నాకు కూడా కొనొద్దనేసింది అనమాట. ఇంకా కొనలేదు, ఇంకా అలా బయలుదేరిపోయామండి ఇంకా ఇంటికి. ఇంకా బీచ్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి 8 గంటలకి అలా బయలుదేరాం బీచ్ దగ్గర. అలాగ వస్తున్న దారిలో అయితే వాటర్ మిలాన్ అయితే కనిపించేయండి. అవి అయితే 2 తీసుకున్నాం శాంపుల్గా, ఎందుకు అంటే ఎలా ఉంటాయి ఏంటి టేస్ట్ అనేది చూద్దామని. ఇంకా మా క్వార్టర్స్ బయటనైతే మొన్న తీసుకున్నాం, ఏం బాగాలేదనమాట. అందుకని ఇక్కడ ఎలా ఉంటుందని తీసుకున్నాము. ఒకటైతే తీసుకున్నాం టేస్ట్ చూసుకొని. ఇదైతే మొత్తం ఎక్కడంటే జైల్ రోడ్ అండి. జైల్ రోడ్ దగ్గర మనకి ఇవన్నీ అమ్ముతున్నారు, ఫ్రూట్స్ అట్ట అవన్నీ ఉంటాయి ఈ రోడ్లో. ఇటువైపు అటువైపు అయితే ఫాస్ట్ ఫుడ్ మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అన్నీ ఉంటాయి అన్నమాట ఫాస్ట్ ఫుడ్లు. ఇంక ఇటువైపు అయితే ఫ్రూట్స్ అన్నమాట, అన్ని రకాల ఫ్రూట్స్ అమ్ముతున్నారు, బాగున్నాయి అన్నమాట. మేమైతే ఫ్రూట్స్ కొనుక్కొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము.
హాయ్ అండి, ఇంక ఇంటికైతే వచ్చేసాము. చూడండి టైము 8:30 అయిందనమాట. ఇంకా ఇదండి వీడియో అయితే. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.